హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Sahasra Kritika. ఎవరైతే మన వీడియోస్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం లేదండి, మేము చిన్న ట్రిప్ వేసుకున్నాము, my brother family and my family అనమాట. ఎక్కడికి వచ్చామంటే cheerala beachకి వచ్చాము. cheerala beachకి రావాలంటే మనం కనీసం ఒక one day or one and half day అయినా టూ డేస్ అయినా మనం ప్లాన్ చేసుకోవాలి. కాబట్టి అక్కడ ఉండడానికి మేము రూమ్స్ బుక్ చేసుకున్నాము. ఏదంటే అది సీ బ్రిడ్జ్ రిసార్ట్లో రూమ్ బుక్ చేసుకున్నాం అన్నమాట. చాలా బాగుంటుందంట. ఆల్రెడీ మా బ్రదర్స్ వాళ్ళు టూ టైమ్స్ వచ్చారు. చాలా బాగుంటుందంటే మళ్ళీ అక్కడనే మేము రూమ్స్ బుక్ చేసుకున్నాము. నేను ఆల్రెడీ cheerala beach video ముందే పెట్టాను కదా. అయితే మాకు బీచ్కి వెళ్ళొచ్చేసాక మాకు కొంచెం టైం అనేది దొరకడం వల్ల నేను ఏం చేశానంటే, రిసార్ట్ చాలా పెద్దగా ఉంటుందంట, చాలా బాగుంటుందంట. అందుకనే ఒక వీడియో తీసి మీకు చూపించాలని ఎవరైతే ప్లాన్ చేసుకుంటున్నారో వాళ్ళ కోసం నేను ఈ వీడియో పెట్టాను. ఈ రిసార్ట్ అయితే చాలా బాగా నచ్చిందండి. మొత్తం మంచిగా చెట్లు పెంచారన్నమాట. అన్నీ అవి ఏంటి అంటే పూల చెట్లే, మళ్ళీ పెద్ద పెద్ద చెట్లు పెంచారు. చాలా కూల్గా ఉంది. అసలు మనకు సమ్మర్లో కూడా ఎంత వేడిగా ఉంటుంది, కానీ అక్కడ మాత్రం చాలా కూల్గా ఉందండి. చాలామందికి ఫొటోస్ దిగడానికి ఫోటో షూట్ మంచిగా చెట్లు ఉండాలి కదా, అలాంటి వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది రిసార్ట్ మొత్తం. ఎంత తిరిగినా కూడా మాకు అలసటే రాలేదు, అంత మంచిగా అనిపించింది, కూల్గా అనిపించింది. మా పిల్లలు కూడా మంచిగా క్యాప్స్ పెట్టుకొని మంచిగా రెడీ అయ్యి మొత్తం మాతో పాటు తిరగాలని వాళ్ళు కూడా చూడాలని వచ్చేసారు. చూసారు కదా మంచిగా డక్స్ ఎంత బాగుందో. ఎవరైతే మన వీడియో చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మనకు రిసార్ట్ ఎంటర్ అవ్వగానే మనకు వినాయకుడు దేవుడు కనిపిస్తాడు. నెక్స్ట్ ఏంటిదంటే రిసెప్షన్ ఏరియా అన్నమాట. అటు సైడ్ మనం ఎంట్రీ అవ్వగానే రైట్ సైడ్ పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా రూమ్స్, గార్డెన్ కేఫ్, సీ ఇవన్నీ ఏంటి అంటే ఏ ఎటు సైడ్ ఉంటాయనేది యారోస్ పెట్టారనమాట. ఇది రిసార్ట్ అనేది చాలా పెద్దగా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వద్దు కాబట్టి ఈ యారో మార్క్ బోర్డ్స్ అనేవి నేమ్స్తో అక్కడక్కడ పెట్టారనమాట. ఇది చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి కొత్తగా వచ్చిన వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు కదా, అందుకనే అలాంటి వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండడం కోసం పెట్టారనమాట. మాకైతే చాలా బాగా నచ్చింది. వాళ్ళ సర్వీస్ కూడా చాలా బాగుందండి, ఫుడ్ కూడా చాలా బాగుంది. మీరైతే రావాలని cheerala beachకి రావాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ రిసార్ట్లోనే బుక్ చేసుకోండి. ఎందుకంటే మనం ఎంత మనీ పెట్టాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా రూమ్స్ కూడా ఉన్నాయి. ఎక్కువ ఫ్యామిలీ వచ్చిన వాళ్ళకి పెద్ద రూమ్స్ ఉన్నాయి, చిన్న ఫ్యామిలీ వచ్చిన వాళ్ళకి రూమ్స్ ఉన్నాయి, అండ్ రేకులతోటి కూడా రూమ్స్ ఉన్నాయి, వాటికి తగ్గట్టుగా ఉన్నాయి అన్నమాట. దివ్య హ్యాండ్లూమ్స్ అని కూడా ఉన్నాయి. అసలు చీరాల అనేది శారీస్కి ఎక్కువ ఫేమస్ అన్నమాట. అక్కడ శారీస్ అనేది తయారు చేస్తూ ఉంటారన్నమాట. అందుకనే అక్కడ శారీస్ అనేవి తక్కువ కూడా దొరుకుతుంది. రిసార్ట్లో కూడా ఆల్రెడీ ఒక షాప్ ఉన్నది, చాలా బాగున్నాయి శారీస్. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ చెట్ల పక్కన బటర్ఫ్లై అని బోర్డు కూడా పెట్టారు కదా, అది ఫోటో తీసుకోవడానికి బటర్ఫ్లై అండ్ సాగర కన్య. అండ్ ఏంటంటే ఫొటోస్ దిగడానికి వచ్చిన వాళ్ళు ఎక్కువ మనం బయటికి వచ్చామంటే ఎక్కువ ఫొటోస్ దిగడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాం కదా ఆడవాళ్ళము. వాళ్ళకి నచ్చేలా మంచిగా ఫొటోస్ దిగడానికి మంచిగా బోర్డ్స్ పెట్టారన్నమాట. చూసారు కదా, మేము చాలా స్టిల్స్ దిగాము. ఇట్లాంటివి కనిపిస్తే మనం ఆగుతామా ఆడవాళ్ళం? అస్సలు ఆగం కదా. ఎక్కడ మంచి ప్లేస్ దొరుకుతుందని వెయిట్ చేస్తాము వీడియోస్ కోసం అండ్ పిక్స్ కోసం. మేము కూడా చాలా పిక్స్ దిగామన్నమాట. అక్కడ ఉయ్యాలన్నవి కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ఉన్నాయన్నమాట. రిసార్ట్ మొత్తం నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఎక్కువ మీకు చెట్లే కనిపిస్తాయి. అంతా బాగుంటుంది, మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదా మా పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో, మంచిగా ఉయ్యాల్లో పడుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇటు సైడు మొత్తం ఇక్కడ మొత్తం లంచ్ అండ్ డిన్నర్ చేయడానికి టేబుల్స్ వేస్తారన్నమాట. నైట్ టైంలో ఎక్కువ శాతం అయితే నైట్ టైంలో వేస్తారు. ఆఫ్టర్నూన్ ఎండ ఉంటుంది కాబట్టి ఆఫ్టర్నూన్ ఎక్కువ శాతం అందరు రూమ్కే ఫుడ్ తెప్పించుకొని రూమ్లోనే తింటారు. ఇక్కడ రూమ్స్ చూసారుగా, అవన్నీ పెద్ద రూమ్స్ అన్నమాట. అవి ఎక్కువ పెద్ద ఫ్యామిలీ వచ్చిన వాళ్ళు పెద్ద రూమ్స్ తీసుకుంటారు అన్నమాట. ఈ రిసార్ట్ నాకు కొత్త కాబట్టి మా వదిన మొత్తం రిసార్ట్ మొత్తం తిరిగి చూపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు టూ టైమ్స్ వచ్చారు. అంటే టూ టైమ్స్ వచ్చారంటే వాళ్ళకు నచ్చింది కాబట్టి, వాళ్ళ సర్వీస్ నచ్చింది కాబట్టి మళ్ళీ వీళ్ళు ఎప్పుడు వచ్చినా ఈ రిసార్ట్నే బుక్ చేసుకుంటారంట. అందుకనే మేము కూడా వాళ్ళతో పాటు వచ్చాము. ఇటు మొత్తం ఈ వేరే రూమ్స్ అన్నమాట. చాలా ఉంటాయండి, డిఫరెంట్ రూమ్స్ ఉంటాయి, పెద్దగా ఉంటాయి అండ్ చిన్నగా ఉంటాయి. గార్డెన్ కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియో మొత్తం చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇది స్విమ్మింగ్ పూల్ అన్నమాట. మొత్తం ఆ రిసార్ట్లో ఉన్న వాళ్ళే ఈ స్విమ్మింగ్ పూల్లో ఆడుకోవాలి. స్విమ్మింగ్ పూల్కి కొంచెం ముందుకెళ్తే the garden cafe area వస్తుంది. అది మాత్రం చాలా బాగుంటుందండి. అక్కడ కూర్చొని మంచిగా కూర్చుంటే మనకు బీచ్ కనిపిస్తుంది. బీచ్కి ఆపోజిట్లో ఈ కేఫ్ ఉంటుంది. ఎక్కువ శాతం అందరూ ఇప్పుడు ఎవ్వరు ఉండరండి, ఆఫ్టర్నూన్ కదా. ఎక్కువ ఎర్లీ మార్నింగ్ బీచ్లో ఆడుకొని ఇక్కడికి వచ్చి టీ అండ్ కాఫీ తాగుతారనమాట. చాలా బాగుంటుంది. చూసారు కదా, కేఫ్కి ఆపోజిట్లోనే మంచిగా బీచ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇవన్నీ రేకులతోటి రూమ్స్ అన్నమాట. ఇందులో కూడా ఏసీ ఉంటుంది, ఏసీ అవైలబుల్ ఉంటుందన్నమాట. కాకపోతే చిన్న ఫ్యామిలీస్కి చిన్న రూమ్స్ అనమాట. మనం ఎంత మనీ పెడతామో దానికి తగ్గట్టుగా రూమ్స్ ఉంటాయి. మనకు నచ్చింది తీసుకోవచ్చు అన్నమాట. మేమైతే వన్ మంత్ ముందే రూమ్స్ బుక్ చేసుకున్నామండి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, ఎక్కువ బీచ్కి వస్తూ ఉంటారు కదా, రూమ్స్ అనేవి వెంటనే దొరకవు కాబట్టి ముందే బుక్ చేసుకున్నాము. అందుకనే మాకు రూమ్ అనేది దొరికేసింది. ఎవరికైతే ఈ వీడియో నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. బాయ్ అందరికీ.